Stylish hero ఒక పక్కన తన సినిమా డీజే దువ్వాడ జగన్నాథంతో బిజీగా ఉన్నాడని అనుకుంటే, మరో పక్కన మనోడు మాత్రం మెగా సీనియర్స్ ను ఫాలో అవుతున్నాడు. అదిగో చూస్తున్నారుగా, ఎలాగైతే మెగాస్టార్ అండ్ pawan kalyan వెళ్లి పర్సనల్ గా కలిసి కళా తపస్విని అభినందించి వచ్చారో, ఇప్పుడు బన్నీ కూడా అదే ఫాలో అయ్యాడు. Dadasaheb phalke award కళా తపస్వికి అందిస్తున్న నేపథ్యంలో ఆయనకు తెలుగు ఇండస్ట్రీ నుండి అభినందనలు వెల్లువెత్తుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ రోజు మధ్యాహ్నం Allu Arjun కూడా వెళ్లి ఈ సందర్భంగా విశ్వనాథ్ ను అభినందించి వచ్చాడు. బన్నీని స్వాతిముత్యం అన్నారు ఏంటనేగా మీ సందేహం. నిజానికి స్వాతిముత్యం సినిమాలో కనిపించే చాలా మంది పిల్లల్లో బన్నీ కూడా ఒక పిల్లాడ్లా నటించాడు. ఆ తర్వాత మనోడు చేసిన బన్నీ సినిమాలో విశ్వనాథ్ కూడా నటించారు. ఆ విధంగా ఇద్దరికీ కనెక్షన్ కూడా ఉంది. ఇకపోతే ఇలా ఒకరి తర్వాత ఒకరు మెగా హీరోలందరూ లైన్లు కట్టి K Vishwanath దగ్గరకు వెళ్తున్నారంటే కొంపతీసి ఆయనతో ఏదన్నా సినిమా చేయించుకునే ప్లాన్ కానీ వేశారా ఏంటి అనే సందేహం రాకమానదు. మన Allu Arjun కూడా స్వాతిముత్యమే.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.